Hi friends, welcome to my channel. Today వచ్చి మనము ఈ వీడియోలో వచ్చి ఈ వీడియో పూర్తిగా చూడండి, అలాగైతేనే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మాత్రం అర్థం కాదు. ఈ వీడియోలో వచ్చి ZBD నుంచి స్పీడ్ యాప్కి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అది ఎందుకు ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానో కానీ మీకు వివరంగా చెప్తాను. మనము ZBD ఇప్పుడు నేను క్లిక్ చేశాను, ఓపెన్ చేశాను. ఈడ నాకు సంతోషిస్తున్నాయి అన్నమాట. చూడండి, మనము ఇంతకుముందు చూపించిన మైనింగ్ యాప్స్లో నుంచి సంతోషిస్ దీనికి విత్డ్రాలు పెట్టుకుంటున్నాం కదా. ఇది ఎందుకు నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నానంటే ఇక్కడ చూసారా, డిస్కంటిన్యూ అయిపోతుందంట మన కంట్రీలో, యువర్ కంట్రీలో డిస్కంటిన్యూ అని ఇచ్చినారు. అంటే ఇది మనకి ఇంకా ముందుకి వర్క్ కాదేమో అని నా డౌట్. మీకు చూపిస్తాను. ఇక ఇక్కడంతా డీటెయిల్గా చెప్పారు వాళ్ళు. అందుకోసమే మనం ముందు జాగ్రత్తగానే దీన్ని వచ్చి మనం స్పీడ్ యాప్కి ట్రాన్స్ఫర్ చేసుకుందాం అనమాట. ఇక్కడ సెండ్ సెండ్ బట్ ఇక్కడ ఉంది కదా, సెండ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. నేను ఇప్పుడు స్పీడ్ యాప్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ స్పీడ్ యాప్ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మనము రిసీవ్ రిసీవ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్న క్యూఆర్ కోడ్ని ఇది మీరు స్క్రీన్ షాట్ అన్నా తీసుకోండి, లేకపోతే ఈ విధంగా స్క్రీన్ షాట్ నేను తీసుకున్నప్పుడు నాకు రాలేదు. ఇక్కడ ఉంది కదా, ఈ అడ్రస్ని కాపీ చేయండి. ఇలా ఇంకొక పద్ధతిగానుంది, ఇది వేరే వాళ్ళకి షేర్ చేయండి. అంటే వేరే మీకు మీ ఏదన్నా ఒకదానికి షేర్ బటన్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి ఏదో ఒకదానికి ఇలా షేర్ చేయండి. ఇలా ఇలా షేర్ చేసిన దాన్ని మీరు స్క్రీన్ షాట్, ఇదైతే నాకు వర్క్ అయింది. నేను ఇలా చేసిన ఫస్ట్ చేసినప్పుడు వర్క్ కాలేదు, ఇది వర్క్ అయింది అనమాట. నాకు స్క్రీన్ షాట్ తీసుకున్నా ఇలా. మళ్ళీ అయిన తర్వాత ZBD యాప్ని ఓపెన్ చేస్తున్నా. ఇక్కడ పైన ఉంది కదా స్కాన్ అని, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఫోటో అప్లోడ్ చేయమంటారు కదా, ఇక్కడ క్లిక్ చేసి మనం ఇందాక స్క్రీన్ షాట్ తీసుకున్నాం కదా, అది ఇలా అప్లోడ్ చేయాలి. చూడండి, రాలేదు, అలా రాలేదనమాట. చూ ఇప్పుడు వచ్చింది. దాని మీద పేస్ట్ మీద నొక్కిన తర్వాత నేను అడ్రస్ తీసుకున్నా కదా, దాని మీద నొక్కిన తర్వాత కాపీ చేసుకున్నాం కదా, అడ్రస్ మీద నొక్కిన తర్వాత నాకు అయింది. ఇక్కడ విత్డ్రాల్ అని కొట్టా, ఇక్కడ ఇలా అయిపోయా, విత్డ్రాల్ కన్ఫర్మ్ అయిపోతుంది. వెరిఫికేషన్ అడుగుతుంది. చూడండి, విత్డ్రాల్ సక్సెస్ఫుల్ అయిపోయింది. చూడండి, బ్యాలెన్స్ చూపిస్తా.
ఎంత ట్రాన్స్ఫర్ అయిందో కానీ మీకు చూపిస్తా. ఇక్కడ వన్ వన్ పా పాయింట్ వెయ్యిన్ని నూట తొంభై నాలుగు రూపాయలు thousand one hundred ninety four satoshis మనకి ట్రాన్స్ఫర్ అయినాయి అనమాట. ఇవి యాడ్ అయినాయి లేదు చూపిస్తా, చూద్దాము. చూడండి, అప్పుడే నాకు ఈ పైన మెసేజ్ వచ్చింది. చూడండి, యాడ్ అయినాయి, ఇన్స్టాంట్గా యాడ్ అయినాయి. రిసీవింగ్ అని ఇక్కడ ఇచ్చినారు కదా, రిసీవింగ్ అని యాడ్ అయినాయి. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ZBD యాప్ మనకి డిస్కంటిన్యూ అవుతుందని వాళ్ళు అక్కడ మెన్స్ మెన్షన్ చేసినారు కాబట్టి నేను దీనికి పెట్టుకున్నా. దీని నుంచి మనము బైనాన్స్కి ట్రాన్స్ఫర్ చేద్దాము. బైనాన్స్కి ట్రాన్స్ఫర్ చేపి చేసే చూద్దాం. ఇప్పుడు సెండ్ ఆప్షన్ మీద క్లిక్ చేద్దాము. ఇక్కడ వచ్చి అడ్రస్ అడ్రస్ అడుగుతుంది కదా, ఇక్కడ వచ్చి మనం send payment to L N address ఇవ్వచ్చంట. LN ఇక్కడ ఉంది కదా, మనం బీటీసీ అడ్రస్ తీసుకుందాము. బీటీసీ అడ్రస్ తీసుకుందాము. ఈథీరియన్, ట్రాన్ ఇవన్నీ ఏమొద్దు, బీటీసీ అడ్రస్సే తీసుకుందాం మనము. బీటీసీ కాయిన్ అడ్రస్ అన్నాడు, బీటీసీ కాయిన్ అడ్రస్ తీసుకుందాము. బైనాన్స్లో న్యూ కాయిన్గా ఎర్న్ చేస్తున్నాం కదా, మనకి ఇది కానీ చూపిస్తాం మీకు ఇప్పుడు. ఇది న్యూ కాయిన్. ఇది ఈ కాయిన్ మనము ఇంతకుముందు వీడియోలో చెప్పినాను, టుడేనే వీడియో చేశాను. దాంట్లో ఎలా మనం దీన్ని లిస్ట్ అవుతుందన్నమాట టూ డేస్ తర్వాత, దాన్ని ఎలా క్లెయిమ్ చేసుకోవాలో చూసి చూసాం కదా. మనము లాక్ లాక్లో పెట్టామన్నమాట, బిఎన్బి లాక్ పెట్టాము. దీంట్లో వచ్చి ఒక ఇంపార్టెంట్ న్యూస్, మనము బిఎన్బిని బిఎన్బిని ఎక్కువ లాక్ అంటే బిఎన్బి లాక్ పెట్టడానికి చూడండి, ఏది పెట్టినా మనకి రీడీమ్ రీడీమ్ అవుతుంది. మనం బిఎన్బిని లాక్ ఎక్కువ పెట్టామనుకో, బిఎన్బికే ఎయిటీ పర్సెంట్ బిఎన్బికే ఇస్తున్నారు, మిగతా టెన్ పర్సెంట్ యుఎస్డిసికి, ఇంకా టెన్ పర్సెంట్ ఎఫ్డిసికే ఇస్తున్నాడు అనమాట మైనింగ్ అనేది. దానికోసమే మీరు బిఎన్బికే ఎక్కువ పెట్టడం చూడండి, బిఎన్బినే పెట్టాలి ఎక్కువ. నేను ఇట్లా చూపిస్తున్నా కదా, ఇక్కడ క్లెయిమ్ ఆప్షన్ కానీ వచ్చింది. క్లెయిమ్ ఆప్షన్ క్లెయిమ్ చేసుకోవచ్చు మనం. క్లెయిమ్ చేసిన వెంటనే వ్యాలెట్లో చూపిస్తుంది అనమాట. మన వ్యాలెట్లో చూడండి, నేను ఇక్కడ చూపిస్తుంది, అలాగే కింద కింద కానీ చూపిస్తుంది, ఇది చూపిస్తుంది చూడండి. దీన్ని క్లిక్ చేసినా క్లెయిమ్ అయిపోతుంది అనమాట. ఈడ మనకి చూడండి ఇప్పుడు బ్యాలెన్స్ ఏం లేదు, అవర్లీ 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 ఈడ చూపిస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి నాకు ఎంత ఉంది, ఈడ మనం రిసీవ్ చేసుకుంది అనమాట. Zero point triple zero four four ఉంది కదా, ఇది వ్యాలెట్లో యాడ్ ఏంటది మీకు చూపిస్తాను.
ఇంకా లిస్ట్ కాలేదు కాబట్టి దీని అమౌంట్ ఎంత అని మనకు తెలీదు, ఎన్ని డాలర్లు ఉంటుందో ఏమనేది ఇంకా లిస్ట్ కాలేదు కాబట్టి మనకి ఇక్కడ చూపిస్తుంది గైస్. ఇక్కడ ఇది క్లిక్ చేయండి, ఇక్కడ చూపిస్తుంది చూడండి. మనకి ఇది టూ డేస్ తర్వాత లిస్ట్ అయిన తర్వాత మనకి ఎంత ఉంటుంది దీని వాల్యూ అని అప్పుడు చూపిస్తుంది. అవర్లీ అవర్లీ జనరేట్ అవుతుంది. మీరేం అవర్లీ అవర్లీ పై పోయి క్లెయిమ్ చేసుకోవాల్సిన పని లేదు, మనకు ఒకేసారి కానీ క్లెయిమ్ చేసుకోవచ్చు మొత్తాన్ని. ఇప్పుడు మనం డిపాజిట్ చూద్దాం. బిఎన్బి డిపాజిట్ కదా, ఇప్పుడు డిపాజిట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నా, బిఎన్బి సెలెక్ట్ చేసుకున్నా. ఇక్కడ అడ్రస్ చూడండి, అడ్రస్ ఇన్ని అడ్రస్లు ఉన్నాయి. ఇథీరియం ఉంది, బైనాన్స్ చైన్ ఉంది. నేను బీటీసీనే సెలెక్ట్ చేస్తున్నా. ఇది ఇదనమాట, దీన్నే సెలెక్ట్ చేస్తున్నా. మినిమం వచ్చి ఫైవ్ జీరో సిక్స్ ఉంది, zero point five zero six ఉంది. ఇక్కడ చూపిస్తుంది చూడండి. మినిమం వచ్చి నేను ఇదే తీసుకుంటున్నా. ఇక్కడ ఇక్కడ అడ్రస్ ఇస్తున్నా నేను. సెండ్ ఆప్షన్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ ఎన్ని సంతోషిస్తున్నాయి రాయమన్నారు కదా, ఎన్ని ఉన్నాయో చూడలేదు ఇంతకుముందు, చూస్తామండి. Three thousand three hundred four ఉన్నాయి కదా. సెండ్ ఆప్షన్ మీద క్లిక్ చేద్దాం. ఇక్కడ అడ్రస్ ఇక్కడ అడ్రస్ ఇద్దాం. సారీ ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ అడ్రస్ ఇద్దాం. Three thousand three point four ఉన్నాయి కదా, ఎన్ని సంతోషిస్తున్నాయి. ఇన్సక్సెస్ఫుల్ బ్యాలెన్స్ అంటుంది. ఒక్క నిమిషం గైస్, ఇందాక ఈ వీడియో లెంత్ ఎక్కువైనా మీరు చూ చూడండి. త్రీ థౌజండ్ సెలెక్ట్ చేద్దాం మనము. Okay guys, three thousand select చేశాను. ఫీజు వచ్చి చూడండి, మనకి త్రీ అమౌంట్ త్రీ థౌజండ్ చూపిస్తుంది. ఫీజు థర్టీ సంతోషి చూపిస్తుంది. నెట్వర్క్ ఫీజు థౌజండ్ చూపిస్తుంది. అంటే అప్పుడు ఫోర్ థౌజండ్ సంతోషిస్తుండాలి కాబట్టి అంత అంత బ్యాలెన్స్ లేదు కాబట్టి అది ఇన్సక్సెస్ చూపిస్తుంది. నేను త్రీ థౌజండ్ సెలెక్ట్ చేస్తున్నా. చూడండి, ఇప్పుడు సెండ్ ఆప్షన్కి ఇచ్చిందనమాట. మనకి ఒక్క సంతోషిస్ వచ్చి సెవెన్ జీరో వన్ కాబట్టి అప్పుడు థౌజండ్ అంటే ఫోర్ జీరోస్ టూ అని ఉంటుంది, ఫోర్ జీరోస్ టూ. ఇక్కడ వచ్చి మినిమం కానీ సెలెక్ట్ చూసుకోవాలి మనము. ఫోర్ ఫైవ్ జీరో సిక్స్ ఉంది కాబట్టి మనకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఫీజు ఎక్కువ పడుతుంది ఫీజు ఎక్కువ పడుతుంది. చూడండి, మనకి ఫీజు వచ్చే థౌజండ్ సంతోషిస్ పైనే ఉంది. మనకి నూట హండ్రెడ్ ఫార్టీ ఫోర్ రూపీసే మనకి ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట. మిగతా హండ్రెడ్ సంతోషిస్ థౌజండ్ సంతోషిస్ పోతాయి. ఇప్పుడు వచ్చి మనము ఇంకా నేను మైనింగ్ చేస్తున్నాను ఇంతకుముందు. ఇక్కడ బిట్ కాయిన్ మైనింగ్ ఉంది కదా, దాంట్లో ఉన్నాయి కొన్ని సంతోషిస్, ట్రాన్స్ఫర్ చేసి చూపి చూడండి. ఇందులో ఎన్ని సంతోషిస్ ఉన్నాయంటే అంటే సెవెన్ జీరోస్ ఉండి ఒకటి ఉంటే ఒక సంతోషిస్ కదా, సెవెన్ టూ సెవెంటీ టూ సంతోషిస్ ఉన్నాయన్నమాట. ఇవి వచ్చి మనం విత్డ్రా చేసి చూద్దాము. విత్డ్రా ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నా, ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. స్పీడ్ యాప్ సెలెక్ట్ చేసుకుంటున్నా నేను. ఫుల్ అమౌంట్ మ్యాక్సిమం కొడుతున్నాను. ఈ అడ్రస్ ఈడ స్పీడ్ యాప్ది మనం అడ్రస్ తీసుకుందాం అనమాట. ఇక్కడ కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తున్నాను. విత్ ఇన్ సెకండ్స్లో మనకి స్పీడ్ యాప్ అనేది పోతు పడతాయి. విత్ ఇన్ సెకండ్స్లో పడతాయి. ఇలా అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, స్కిప్ చేసేద్దాం. చూద్దాం ఇప్పుడు ఒక్క నిమిషం వెయిట్ చేద్దాం. Three thousand three hundred four ఉన్నాయి కదా, ఇప్పుడు రిసీవ్ అయిన తర్వాత సెవెంటీ సిక్స్ అవుతాయి. Three thousand three hundred seventy six అవుతాయి సంతోషిస్తూ. చూడండి రిసీవ్ అయినాయి. ఇప్పుడు మనము సెండ్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మనం send send button B T C address తీసుకుంటున్నా. చూద్దాం, సెండ్ మీద క్లిక్ చేసా. Three thousand three hundred seventy six అంటే ఫీజుకి ఇంత కావాలి కాబట్టి మనం ఫీజుకి ఎంత పోతుంది అని చూసి పెట్టుకుందాం మనము. Two thousand three hundred fifty పెట్టాను, అయినా ఇది చూపిస్తుంది. ట్వంటీ ట్వంటీ సరిపోతుంది.
ఓకే, ఇంకా ఉంటాయి కాబట్టి థర్టీ ఫార్టీ. ఓకే చూడండి, ఫార్టీ సంతోషిస్ పెట్టాను, ఫార్టీ ఫైవ్ పెడదాం. ఓకే, మనకి three thousand three three thousand three hundred seventy six satoshis ఉన్నాయి కదా. మనం ఇటు ట్రాన్స్ఫర్ వచ్చి two thousand three hundred forty five పెట్టాల్సి ఉంటుంది. ఇవి మిగతాది ఫీజు కింద పోతాయి. అప్పుడే మనకి ఇక్కడ ఇట్లా చూపిస్తుంది. మనం మొత్తం ఇటు టోటల్ చేస్తే అలా చూపిదు. ఇప్పుడు సెండ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నాను. చూడండి, ఫెయిల్డ్ అయింది. మళ్ళీ చూద్దాం. ఇన్సక్సెస్ఫుల్ ఫండ్స్ అంటుంది. నేను త్రీ హండ్రెడ్ పెడుతున్నా. ఓకే, ఇప్పుడు సక్సెస్ అయింది. మనం తక్కువ పెట్టుకోవాలి, ఆడుండే మొత్తాన్ని పెట్టుకోకుండా తక్కువ పెట్టుకోవాలన్నమాట. తక్కువ పెట్టుకుంటే మనకి ట్రాన్స్ఫర్ అయిపోయింది. చూడండి, మనకి ఇంకా దీంట్లో బ్యాలెన్స్ ఉండేలా పెట్టుకోవాలన్నమాట. చూడండి, నెట్వర్క్ ఫీజే థౌజండ్ పోయినాయి. మనకి రిసీవ్ ఒకటి టూ థౌజండ్ సంతోషిస్ అయింటాయి. చూద్దాం ఇప్పుడు రిసీవ్ అయినాయో లేదో. బైనాన్స్ ఇంకా రిసీవ్ కాలేదు. నేను రి ఓకే గైస్, మీకు ఈ వీడియో అర్థమైనట్లుంటే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను రిసీవ్ వెంటనే అయిన వెంటనే మీకు మళ్ళీ వీడియో చేస్తాను. Bye friends.